పాల్గొన్న మీరందరూ ఈ లైవ్ ద్వారా ఇప్పుడు తదుపరి వీక్షించే వారందరూ కూడా జయశీలుడైన యేసు నామంలో జయము నొందుదురుగా ఇది మొదలుకొని యేసునామం. ఆమేన్. మంచిది. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుండి దావీదు కుమారుడైన దేవుడు ఇష్టపడి ముందుగా వాగ్దానం చేసిన కుమారుడైన యెదీద్యా అనగా సొలొమోన్ మహారాజు గారి ద్వారా దేవుడు వ్రాయించిన గ్రంథము సామెతల గ్రంథములో నుండి 24వ అధ్యాయము 10వ వచనాన్ని మనము చదువుకుందాం. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగదువు. సామెతల గ్రంథము 24వ అధ్యాయము 10వ వచనం, పాత నిబంధన గ్రంథము 549వ పేజీ. ఈ మాట చదివినప్పుడు నాకు చాలా వింతగా క్రొత్తగా ఉంది. ఎందుకు వింతగా, ఎందుకు క్రొత్తగా ఉందంటే, ఈ మాటలు రాసింది పరిశుద్ధాత్మ ప్రేరణలో సొలొమోన్ మహారాజు గారు, దావీదు కుమారుడైన సొలొమోను. అసలుకి సొలొమోనికి శ్రమలు పొందే రాజ్యాన్ని ఇచ్చాడా? నెమ్మది పొందిన రాజ్యాన్ని ఇచ్చాడా దావీదు? ఎలాంటి రాజ్యాన్ని అప్పచెప్పాడు? ఎలాంటి పరిస్థితులలో బాధ్యతలు అప్పచెప్పాడు దావీదు? దావీదికి గొర్రెలు కాసిన అనుభవం ఉంది, సొలొమోనుకుందా? దావీదికి ఎడారి అనుభవం ఉంది, సొలొమోనుకుందా? దావీదికి అన్నల ద్వారా ద్వేషింపబడిన అనుభవం ఉంది, సొలొమోనుకుందా? దావీదికి లేమి, కష్టము, కలిమి, బాధలు, ఇబ్బందులు, అవమానాలు, నిందలు, తిరస్కారాలు, ఎన్నో రకాల అనుభవాలు ఉన్నాయి. సొలొమోను మహారాజుకు ఉన్నాయా? దావీదు సమాజం ద్వారా ద్వేషింపబడ్డాడు, తోబుట్టున వాళ్ళ ద్వారా కూడా ద్వేషింపబడ్డాడు, తండ్రి ద్వారా కూడా బహిరంగంగా ప్రేమను అందుకోవడానికి వెనకబడిన వ్యక్తే. అవునా? ఒక విధంగా చెబితే అరణ్య అనుభవం ఉంది, శత్రువుల ద్వారా తరమబడిన అనుభవం ఉంది, స్వజనుల ద్వారా కూడా కించపరచబడి, తిరస్కరించబడి, కుళ్ళు కుట్రలకు కుతంత్రాలకు బలి అయిన అనుభవం ఉంది. ఎవరికి? దావీదుకి. అవునా? ఒక విధంగా చెబితే సముద్రపు అలలు, పెనుగాలులు, తుఫానులు, ఉరుములు, మెరుపులు, భూకంపాలు, పిడుగులు ఇత్యాది ప్రకృతి వైపరీత్యాల వలన జరిగే భయంకరమైన విపత్తులు ఎలా ఉంటే అలాంటి పరిస్థితులు దావీదు ఎదుర్కొన్నాడు. సొలొమోను ఎదుర్కొన్నాడా? దావీదు గొర్రెలు కాసుకునే స్థాయి నుండి ఆత్మీయ గొర్రెలను కాసే సింహాసనం ఎక్కి పరిపాలించే రాజు స్థాయికి వెళ్ళాడు. అవునా? కానీ సొలొమోను మహారాజు అయితే సరాసరి సింహాసనమే ఎక్కాడు. అవునా? అసలుకి మరి ఇంత గొప్ప బాధ్యతలు, ఇంత ఉన్నతంగా దేవుని కృపతో అంత గొప్ప కృప పొంది నెమ్మది పొందిన రాజ్యానికి రాజు అయ్యి ఆటుపోట్లు లేని, ఎలాంటి కుయుక్తులు లేని, కుట్రలు లేని సింహాసనం మీద సొలొమోను మహారాజు కూర్చున్నాడు. చిన్న చిన్న మధ్యలో అవి జరిగితే అవి కాదు, కానీ ఇలాంటి వ్యక్తి ఏమంటున్నాడు తెలుసా? శ్రమదినమున నీవు కృంగితే
చేతగాక నీవు
చేతగాని వాడు వగుదువు, చేతగాని దాని వగుదువు అన్నట్లు ఈయనకేం శ్రమ వచ్చిందో ఈ అనుభవం ఉంటేనేగా రాయగలిగేది. సొలొమోను మహారాజు గారు రాసిన సామెతల గ్రంథమైన, ప్రసంగి గ్రంథమైన, పరమగీతాలైన, కీర్తనల గ్రంథంలో కొన్ని రచనలైన దాంట్లో అసలు ఎంతో అద్భుతమైన అనుభవాలు ఉంటాయి. నాకు బహుశా తెలిసి నేను అనుకుంటాను, దావీదు ఎప్పుడో తన కుమారుడికి తన అనుభవాలు నేర్పినట్లున్నాడు. ఆమేన్. తనను దేవుడు ఏ విధంగా హెచ్చించాడో, తనకు దేవుడు ఎలా తోడే ఉన్నాడో, తన తల్లిగారు ఏ విధంగా భక్తి నేర్పిందో అన్ని అనుభవాలు బహుశా సొలొమోనుకి నేర్పుంటాడు, చెప్పుంటాడు, ఎక్కించుంటాడు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, దావీదు చనిపోయే సమయంలో కూడా సొలొమోనుని దగ్గరకు పిలిచి, నాయనా, నేను లోకులు పోవలసిన మార్గమున వెళ్తున్నాను, ఇదిగో నేను నీకు అప్పగించిన దానిని రెండంతలు చేయాల్సిన అవసరం లేదు, నువ్వు యుద్ధాలు చేయవలసిన అవసరం లేదు, ధనాన్ని సంపాదించాల్సిన అవసరం లేదు, వజ్ర వైడూర్యాలు, బంగారం, వెండి, ఇత్తడి, ఇనుము ఇలాంటివేమి నువ్వు సంపాదించాల్సిన అవసరం లేదు. తరతరాలకు తరగని ఆస్తిని నువ్వు సమకూర్చాల్సిన అవసరం లేదు. నువ్వు యుద్ధాలు కూడా చేయాల్సిన అవసరం లేదు. ఒక్కటే నువ్వు చేయి. ఏం చేయమని నాన్న? నువ్వేం లేదయ్యా, ఏం లేదు. గొర్రెలు కాసుకునే నన్ను, తిరస్కరించబడిన నన్ను, తృణీకరించబడిన నన్ను, అడుగడుగున కుళ్ళు కుట్రలకు కుతంత్రాలకు బలి అయ్యే విధంగా అయిన నన్ను ఇదిగో ఈరోజు అగ్రపీఠ మీద కూర్చోబెట్టాడు చూడు. దానికి కారణం ఏమిటో తెలుసా? నేను దినమునకు 7 మార్లు ఆయనను ధ్యానిస్తా, దేవునిలో గడుపుతా. నాకు మెలుగు వచ్చినా దేవునికి ప్రార్థన చేస్తా. అది ఉదయమా, వేకుజామున, మధ్యాహ్నమా, ఏ సమయం సరే నేను చేసే ప్రార్థనా సమయానికి ఇన్ని సమయం అని లేదు, ఇన్నిసార్లు అని లేదు, అన్లిమిటెడ్. నేను ఎన్నిసార్లు ప్రార్థన చేస్తాను నాకే తెలీదు. ఎన్నిసార్లు ధ్యానం చేస్తాను, 7 మార్లు మాత్రం గ్రంథాన్ని ధ్యానం చేస్తాను. కాబట్టి నన్ను ఈ స్థాయికి తెచ్చింది నా తెలివి, నా జ్ఞానం, నా బుద్ధి, నా వివేకం, నా కండబలం, నా గుండె బలం, నా జనబలం, నా అధికార బలం, నా ధన బలం, నా కుల బలం, నా మత బలం కానే కాదు. కానీ ఇవన్నీ పడగొడతాయి. నన్ను ఈ స్థాయికి తెచ్చి తిరుగులేని రాజుగా, నా పేరు చెబితేనే గడగడలాడే శత్రు సైన్య సామ్రాజ్యాలు నాతో వచ్చి రాజీపడి నాతో సంధి చేసుకొని పన్నుగట్టిన సందర్భాల్ని ఎదుర్కోగలిగిన విజయాలు ఇచ్చాడు అంటే దానికి ఒకటే ఒకటి కారణం, ఇదిగో ఈ గ్రంథం. ఈ గ్రంథం ఇది చదువుతుంటే క్రొవ్వు మీద దొరికినట్టు ఉండిద్ది చదువు. చదివి వంట పట్టుకో, ఒంటిని మనసు హృదయం నుండి నింపుకో, అనుసరించి బ్రతుకు, ప్రకటించు. ఇది బాగా చదువు, హృదయం నిండా నింపుకో, వీటిని అనుసరించి బ్రతుకు, వీటినే నెమరు వేసుకో, వీటిని ప్రకటించు. అంతే, నువ్వేం చేయొద్దు. ఇంకా ఆయన మాట విను చాలు. ఆయన ఏది చేయమంటాడు అది చేయి, ఏది చెయ్యవద్దు అంటాడు అది చేయొద్దు అని దావీదు ఇలా నేర్పాడు. అక్కడ ఆ సందర్భాన్ని బట్టి మనమేమనుకోవచ్చు అంటే, సొలొమోను మహారాజుకి దావీదు పడిన అగచాట్లు 100 అయితే సొలొమోను మహారాజు నాకు తెలిసి ఒక 10 మంది ఉండొచ్చు. కానీ 100 మించిన వ్యక్తిగా సొలొమోను మహారాజు గ్రంథాలు ఉంటాయి. అంటే దావీదు బ్రతికున్నప్పుడే నెక్స్ట్ రాజు ఎవరో దేవుడు చెప్పాడు కాబట్టి పుట్టిన ఆ బిడ్డకు దేవుని ధర్మశాస్త్రాన్ని, దేవుని న్యాయ విధులను, దేవుని నీతిని, దేవుని పరిశుద్ధతను, దేవుని ఆజ్ఞలను, దేవుని మాట వినడం, దేవునికి లోబడటం, దేవుడు చెప్పింది చేయడం, దేవుడు వద్దన్నది చేయకుండా ఉండటం, దేవుని మీద ఆనుకోవటం, దేవుని స్తుతించడం, దేవుని కీర్తించడం, దేవుని ఆరాధించడం, ధైర్యముగా దేవుని బట్టి ఉండటం, విశ్వాసంతో ఉండటం, ఇలాంటి అన్ని చిన్నతనం నుండి నింపాడండి. తన తల్లి దావీదుకి ఎలా నేర్పిందో అలాగే దావీదు కూడా సొలొమోను మహారాజుకు అలా నేర్పాడు. అందుకే మహాజ్ఞాని అయ్యాడు. చప్పట్లు కొట్టి దేవాతి దేవుని. హల్లెలూయా.